కర్నూలు జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ పొలాల్లో పంటలు పండడమే కాదు, వజ్రాలు కూడా దొరుకుతాయి. అలాగే పగిడిరాయి ప్రాంతంలో ఇప్పటికే బంగారాన్ని కూడా వెలికి తీస్తున్నారు. తాజాగా మరికొన్ని ప్రాంతాల్లో కూడా బంగారు నిక్షేపాలు ఉన్నాయంటూ కేంద్ర భూగర్భ శాస్త్రవేత్తలు అదిరిపోయే న్యూస్ చెప్పారు. ఆస్పరి మండలం చిరుమానుదొడ్డి, ఆస్పరి అట్టేకళ్లుతో పాటు మరో ఐదు గ్రామాల సరిహద్దు ప్రాంతాల్లో ఇటీవల G S I geological survey of India బృందం సర్వే నిర్వహించింది. ఆస్పరి మండలంలోని పలు గ్రామాల్లో బంగారు నిక్షేపాలు ఉన్నట్టు ప్రాథమికంగా నిర్ధారణకొచ్చారు అధికారులు. బుధవారం విజయవాడలో జరిగిన జీఎస్ఐ రాష్ట్ర బోర్డు సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ నిక్షేపాలు ఎంత పరిమాణంలో ఉన్నాయి, వీటి నాణ్యత ఎంత, ఎంత విస్తీర్ణంలో ఉన్నాయన్న అంశంపై బుధవారం నాటి సమావేశంలో చర్చ జరిగింది. పూర్తిస్థాయి వివరణ ఇవ్వాలని జీఎస్ఐ బృందాన్ని కోరారు ఉన్నతాధికారులు. త్వరలో మరోమారు ఆస్పరి మండలంలో జీఎస్ఐ బృందాలు పర్యటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే తుగ్గలి మండలం జొన్నగిరిలో వజ్రాలు దొరుకుతుంటే పగిడిరాయిలో బంగారు గనుల నుంచి పసిడిని వెలికితీస్తున్నారు. ఇలాంటి సమయంలో ఆస్పరిలో బంగారు నిక్షేపాలు ఉన్నాయన్న విషయాన్ని జీఎస్ఐ బృందం బయటపెట్టడంతో ఆ గ్రామస్తులు ఆనందంలో మునిగి తేలుతున్నారు.